కదం తొక్కు, కదం తొక్కు, రా రా జన సైనికుడా.
నమస్తే అండి, welcome to the KR News. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే మనకి 13th elections జరగబోతున్నాయి. మనం 21 నియోజకవర్గాలు అయితే పోటీ చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో మన నాయకులు నిలబడతారు కదా, వాళ్ళు ఏ సింబల్ మీద నిలబడుతున్నారు, ఎక్కడ ఓటు వేయాలి అనేది ఒకసారి చూసుకుందామండి. జనసేన పార్టీ 21 నియోజకవర్గాలు అయితే నిలబడుతుంది. గాజు గ్లాస్ సింబల్ మంది. అక్కడ మనకు వరుస క్రమం అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తానండి, ప్రతి ఒక్కరు దీన్నే ఫాలో అయితే బాగుంటుంది. పిఠాపురం నుంచి అయితే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితే గాజు గ్లాస్ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ ఫోర్త్ క్రమేణ సంఖ్య ఉంటుంది. ఫోర్త్ మీద నొక్కితే గాజు గ్లాస్కి పడుతుంది అనమాట. అలాగే రాజోలు దేవవర ప్రసాద్ కూడా 4 మీద వేస్తే ఎగ్జాక్ట్గా ఫోర్త్ ఓటు పడిపోతుంది. అలాగే రాజానగరం వచ్చి బత్తుల బలరామకృష్ణ గారు ఫిఫ్త్, వరుస క్రమేణా ఫిఫ్త్ దాని మీద వేస్తే గాజు గ్లాస్కి సరిపోతుందండి. పి గన్నవరం గిడ్డు సత్యనారాయణ గారు, ఈయనది కూడా ఫిఫ్తేనండి, దాని మీద ఓటేస్తే సరిపోతుంది. కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు 6 అన్నమాట. అలాగే నిడదవోలు కందుల దుర్గేష్ గారు 7, తాడేపల్లిగూడెం బొల్లిశెట్టి శ్రీనివాసరావు గారు 5, భీమవరం పులపర్తి రామాంజనేయులు గారు 10, నర్సాపురం బొమ్మిడి నాయకర్ గారు 9, ఉంగుటూరు పచ్చమట్ల ధర్మరాజు గారు 4, పోలవరం చిర్రి బాలరాజు గారు 5, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ గారు 8, అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు 7, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారు 7, విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు 9, నెల్లిమర్ల లోకం నాగమాధవి గారు ఈమె 10, పాలకొండ నిమ్మక జయకృష్ణ గారు 5, తెనాలి నాదెళ్ల మనోహర్ గారు 7, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ 6, తిరుపతి ఆరాని శ్రీనివాసరావు గారు 3, రైల్వే కోడూరు ఆర్వ శ్రీధర్ గారు. ఆ క్రమేణ సంఖ్యలో మనం ప్రెస్ చేస్తే ఓటు గాజు గ్లాస్ మీద పడుతుందన్నమాట. Thank you.